అండ్ అందరికీ ఫస్ట్ హాఫ్ వచ్చేసరికి నావైతే బకెట్ కాయలు అయితే అయ్యాయి. అవి కొన్ని మాయకైతే వేసేసి నేను మునుమైతే స్టార్ట్ అయ్యాను. నాదైతే ఒక మునం కంప్లీట్ అయితే అయిపోయింది. ఎందుకో తెలియదు నాకు ఇలా వచ్చినప్పుడు అలా నా మునంలోనే ఎందుకు ఇన్ని కాయలు రాలాలని అయితే అనుకుంటాను. ఈ గెల చూసారా భలే ఉంది, దీని సైజ్ చూడండి. అన్నీ ఇలా ఉంటే బాగుండు కదా. సో ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది, ఏరేసాను. నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి. 4 అడుగులు కూడా వేయనివ్వదు, రెండో చెట్టుకే మళ్ళీ కాయలు. నేను గుడ్లు చూసాను. ఇది ఏం గుడ్డు అనేది నాకైతే తెలియదు కానీ బట్ ఏదైనా సరే ముట్టుకోకూడదని అయితే మాయేస్తామని చెప్తూ ఉంటారు నాకు. సో దీన్ని అయితే టచ్ చేయను నేను. సో నేనైతే మునం చివరికి అయితే వచ్చేసాను. ఒక 5 చెట్లు 6 చెట్లు ఉన్నాయి, ఏమీ ఉండకూడదని అయితే కోరుకుంటున్నాను. లాస్ట్కి వచ్చేసాను అనుకునే లోపే లాస్ట్ చెట్లో గట్టిగా అయితే తగిలేసాయి మళ్ళీ నాకు. అనుకుంటాం కానీ అబ్బా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయ్యే వరకు బాగానే అవుతుంది, కానీ ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అయ్యే వరకు అస్సలు నడవదు. ఎందుకో తెలీదు, మరి నాకు ఎలా జరుగుతుందో లేదా అందరికీ ఇలా జరుగుతుందో కానీ చాలా బద్ధకంగా ఉంది నాకైతే వర్క్ చేయడానికి. అలా అని చెప్పి వర్క్ చేయట్లేదేమో అని అయితే అనుకోకండి. చెప్పాలంటే మాయ మీద నేనే ఎక్కువ కలెక్ట్ చేశాను కాయలు అయితే మాత్రం. మాయ ఎందుకు ఎక్కువ కలెక్ట్ చేయలేదంటే తను ఎక్కువగా పైన గెలలు చెక్కింగ్ ఉంటుంది తనకి. అంటే బహుశా ఒక గెల వదిలేసినా అది నెక్స్ట్ టైంకి బాగా పండిపోయి పాడవుతుంది. సో అది ఇప్పుడు కనుక వెతుక్కోకపోతే, అంటే బై మిస్టేక్ ఎక్కడన్నా వదిలేసినా అది ఇప్పుడు చూసుకుని వాళ్ళతో కోయించుకోకపోతే తర్వాత ఇబ్బంది పడవలసి వస్తుంది. అందుకే తను ఎక్కువగా అవి చెక్ చేస్తూ ఉంటారు. అందుకని చెప్పి నేను ఎక్కువ ఏరుతాను, మా అయితే తక్కువ కలెక్ట్ చేస్తారనమాట. మనం ఎంతో శ్రద్ధగా పెంచే మొక్కలు అయితే పెరగవు, కానీ కలుపు మొక్కలు చూసారా ఏం చేయకుండా చక్కగా పెరిగిపోతాయి. అందులోనూ పామాయిల్ తోటకి తడి ఎక్కువగా వెళ్తుంది కదా ఇప్పుడు, అందుకు. కాకపోతే ఇవి పట్టుకోవడానికి ముట్టుకోవడానికి భలే స్మూత్గా ఉంటాయి ఇవి. నా మునుము అయితే కంప్లీట్ అయిపోయింది. మా మునంలోకి అయితే వచ్చాను. ఇవి చూసారా ఎన్ని అయిపోయాయో కాయలు. అమ్మో నాకు ఇక్కడ బకెట్ అయితే నిండిపోతులే. చూస్తున్నారు కదా చాలా కాయలు అయితే ఉన్నాయి చెట్టు కింద అయితే మాత్రం బకెట్ అయితే నిండిపోతుంది. చెప్పాను కదా ఇలాగ గెలలు ఏమన్నా మిస్ అయితే మాయ చెక్ చేస్తూ ఉంటారు, వచ్చి కోస్తారని చెప్పి. ఇది అక్కడ ఒక గెల దొరికింది, ఎదరమునంలోకి వెళ్ళిపోయారు వీళ్ళు. మళ్ళీ అయితే వచ్చి ఆ గెలను కోస్తున్నారు. ఇది మా పామాయిల్ చేలో మామిడి చెట్టు అనమాట. ఈ సంవత్సరం అయితే కాపు ఏం లేదు. ఎందుకు అంటే దీనికి సరైన టైంలో మందులు అవి కొట్టకపోవడం వల్ల పురుగు అనేది బాగా పట్టేసింది. సో అందుకని చెప్పి కాపు అయితే తక్కువగా ఉంది.
సో మీకైతే ఒక రకమైన చీమలను అయితే చూపిస్తాను. ఇవి ఉన్నాయి చూసారా, వీటిని బుట్ట చీమలు అంటారు. ఇవి కుట్టాయి అంటే వామ్మో ఎలా ఉండాలంటే అలా ఉంటుంది. ఆల్రెడీ నన్ను అయితే కుట్టేశాయి. ఈ చెట్టు అయితే చూసారా, నేను దీనికి పేరు అయితే దెయ్యం చెట్టు అని అయితే పెట్టాను. అలాగని దెయ్యాలు ఉంటాయని అయితే అనుకోకండి, ఎందుకంటే దీని మొదలేదో సుతలేదో కూడా అర్థం కాదు, అలా ఉంటుంది. అందుకే దీనికి ఆ పేరు పెట్టాను నేనైతేని. ఇది చూసారా పొగాకు తోట. ఇది వరకు దీంట్లో జీడి మామిడి తోట అయితే ఉండేది, భలే ఉండేది. దీంట్లో ఒక మామిడి చెట్టు ఉండేది, పెద్దగా ఉంటుంది ఆ చెట్టు అయితేనే. అది కూడా తీసేశారు. నా మునాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. సో నెక్స్ట్ మునంకి అయితే వెళ్ళాలి నేను. ఇదైతే మాయ వస్తున్నారు, నేను నెక్స్ట్ మునం పడతా. వీడియో అయితే తీస్తున్నాను కానీ ఎండ వల్ల మీకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, నాకైతే క్లారిటీ అయితే లేదు. అంటే నాకు కనిపించడం ఎండ వల్ల ఎలా కనిపిస్తుందేమో అనుకుంటున్నాను. సో కొంచెం తగ్గాయిలే, ఒక మునంకొచ్చి 2-3 చెట్లు మాత్రమే ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఏదో ఒక చెట్టు కనిపిస్తుంది. ఓకే, బకెట్ అయితే ఫుల్ అయిపోయింది, అందుకు ఒక చోట వేయడానికి అయితే పట్టుకు వెళ్తున్నారు మా అయితేనే. అంటే ఎలానో ట్రాక్టర్ వస్తుంది కదా, అవన్నీ ఒక చోట స్టోర్ చేసి ఉంచుకుంటే ట్రాక్టర్ అయితే పట్టుకు వెళ్ళిపోతుంది. ఈ గెల అయితే చూసారా, దీంట్లో చాలా కాయ అయితే ఉంది కానీ ఈ గెల అయితే వేసుకోరు. ఇంకా దీంట్లో ఇవి ఊడిపోతేనే మనకి యూస్ అవుతుంది. గెల అయితే ఒకవేళ వేసినా మళ్ళీ రిటర్న్ వెనక్కి పంపించేస్తారు. సో ఈ గొట్టాలు అయితే చూసారు కదా, ఇవి మాకు వేరుశనగ తోట చేసేటప్పుడు అంతకు మునిపే ఉన్నాయి ఇవైతేనే. వేరుశనగ తోటలో బాగా ఉపయోగపడినాయి. సో ఇప్పుడైతే ఈ పామాయిల్ తోటకి నీళ్లు పెట్టడానికి వాడుతున్నాము. ఇక్కడికి వచ్చాక కూడా 2 ఎకరాల్లో వేరుశనగ వేసేవాళ్ళం. బట్ కొంచెం పామాయిల్ మొక్కలు పెద్దవయ్యాయి అని చెప్పేసి ఇంకా దాంట్లో అయితే అరటి మొక్కలు అండ్ ఒక వరుస అయితే బొప్పాయ, అక్కడక్కడ బీర పొదలు అయితే పెట్టాం. ఎంతవరకు కాస్తాయని అయితే తెలీదు. పామాయిల్ చేలో ఆకులు ఇలా డౌన్కి ఎందుకు ఉంటాయి అంటే, మీరు గమనించారో లేదో కొన్ని చెట్లకైతే ఉండవు, కొన్ని చెట్లకైతే డౌన్లో ఉంటాయి. తడి అనేది సరిగా లేకపోవడం వల్ల అవి కొంచెం వాలిపోయినట్టు అయిపోతాయి. సో నేను చెప్పాను కదా 2 ఎకరాలు చేయనని చెప్పి, ఈ పొగాకు తోట దాటగానే ఎదురుంటుంది డౌన్లోను. అది కూడా మనం పామాయిల్ తోటలో నుంచి వెళ్ళేటప్పుడే కనిపిస్తుంది. అది కూడా నేను క్యాప్చర్ చేసి చూపిస్తాను. మా చేలో పనసకాయ చెట్టు అనమాట. కాయలు అయితే గట్టిగానే కాచాయి కానీ ఏవి ముగ్గినవో ఏవి పచ్చివో తెలియట్లేదు నాకైతేనే, ఎందుకంటే వీటితో ఎప్పుడు మనకు అంత టచ్ లేదు.
నాకు ఇంకొక గుడ్డు కనిపించింది. బట్ ఇవి ఎందుకు ఎక్కడ పడితే అక్కడ పెడతాయి? ప్రైవేట్ ప్లేస్ ఏదన్నా చూసుకుని పెట్టచ్చు కదా ఇటువంటి ప్లేసుల్లోనూ. అయితే చివరి స్టేజ్కి అయితే వచ్చేసింది. ఇంకా గట్టిగా ఉంటే ఒక 5-6 మునాలు ఉంటాయి అంతే. మా చేలో కవల చెట్లు ఉంటాయి, చూపిస్తాను. అంటే కవల చెట్లు అంటే రావడంతో కలిపి రావడం కాదు, 2 చెట్లు పెట్టినట్టున్నారు. లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి వచ్చేసాయి. ఇవి పేరుకైతే ఉన్నాయి కానీ నువ్వు కాస్తేనే నేను కాస్తే అని చెప్పి వంతులేసుకుని ఉంటాయి. అందుకే ఒకటి కాస్తే ఒకటి కాయదు. సో ఎండింగ్కి అయితే వచ్చేసాము. ఇంకా వ్యాన్ రావాలి, దానికోసమే వెయిటింగ్. ఇంకా 3-4 మునాలు అయితే ఉన్నాయి. సో చెప్పాను కదా 2 ఎకరాల పామాయిల్ తోట అని చెప్పి, అదిగో అదే దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను. మధ్యలో చూసారా పొగాకు, అండ్ పక్కనే ఉంది చూసారా పామాయిల్ తోట, మొక్క తోట. నేను అనుకుంటూ ఉంటాను ఊళ్ళో కుక్కలంటే ఆ ఇంటికో ఇంటికో వెళ్తే ఏదో ఒకటి ఫుడ్ పెడతాయి అనేసి అనుకుంటాను. బట్ ఇలా పొలాల మీద ఉన్న కుక్కలకి ఎవరు పెడతారు అనుకుంటాను. అందుకే నేను ఎప్పుడన్నా వస్తే ఎక్స్ట్రా ఫుడ్ ఉంటే తీసుకొచ్చి వీటికి పెడతాను. అంటే అప్పుడే ఉంటాయని చెప్పలేము, నేను పెడితే ఎప్పటికప్పుడు వచ్చి అవి తింటాయి అన్నమాట. ఇది మొక్క తోట అనమాట. మిడిల్లో ఇవి కనిపిస్తున్నాయా అరటి మొక్కలు. ఇవి కొన్ని అయితే బాగానే ఉన్నాయి కానీ కొన్నిటికి ఎర్ర తెగులు అంటారు, దాని గురించి మనకే తెలీదు. కొన్ని దుంపలు అయితే ఎర్ర తెగులు రావడం వల్ల పక్కకు ఉన్నాయి. అయితే అవి ఎందుకు అలా ఉంటాయి అంటే అవి అలా ఉండటం వల్ల ప్రాబ్లం అయితే ఏం లేదు, కానీ గెలలు అయితే వంకర టింకరగా వేస్తాయంట. తీసేద్దామని అయితే అనుకున్నాం కానీ అవి తీయడం జరగలేదు, అలానే ఉన్నాయి. సో గెలలు కోస్తున్నారు చూడండి. కత్తులు అయితే చాలా షార్ప్గా ఉంటాయి. చూపిద్దాం అనుకుంటున్నాను కానీ నాకు కొంచెం మొహమాటం ఎక్కువ, వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి వాళ్ళని చూపించడానికి నేనైతే ఇబ్బంది పడుతున్నాను. ఈరోజు నాకు 3 ప్లేసుల్లో గుడ్లు అయితే కనిపించాయి. సో ఈ మొక్కలు చూసారు ఎంత బాగుంటాయి చూడండి. పీకినా చక్కగా వచ్చేస్తాయి, చూడడానికి ముద్దు ముద్దుగా ఉంటాయి, చాలా స్మూత్గా వచ్చేస్తాయి అన్నమాట ఇవి. సో లాస్ట్కి అయితే వచ్చేసాము. ఇంకొక 2 మునాలు మాత్రమే ఉన్నాయి. ఈ 2 మునాలు తిరిగితే అయిపోతాయి. ట్రాక్టర్ అయితే వచ్చేసింది. ఆకులున్న చోటల్లా వెళ్తే సరిపోద్ది, ఎందుకంటే గెలకి ఎప్పుడు సపోర్ట్ ఆకు కొయ్యకుండా గెల అయితే కొయ్యరు. సో అక్కడైతే గింజలు ఉన్నాయి, అదే కాయలు ఉన్నాయని అయితే మనం అనుకోవచ్చు. ఇక్కడైతే రాలేదు కాయలు అయితే మాత్రం.
రెండు మునలు కదా అన్నాను, ఇది ఒకటి, అవి రెండు. అక్కడెక్కడ పచ్చాకు కనిపించట్లేదు కాబట్టి అక్కడికి వెళ్ళనవసరం లేదు. అక్కడ కనిపిస్తున్నాయి రెండు ఆకులు, అక్కడికి వెళ్తే కాయలు ఉంటే ఏరటం, లేదంటే ఎదరకు మూవ్ అవ్వడం.
సో లైట్ లైట్గా ఉన్నట్టున్నాయి. సో నేనైతే వేస్తాను కాయలు. ఓకే, కొంచెం పొత్తుల్లాగా ఉన్నాయి చూసారా, గమనించారా మీరు? వాటిని అయితే పోతగలలు అంటారు. అవి వచ్చాయంటే ఇంకా 2-3 మంత్స్ అయితే గెలలు అయితే దిగవు. అవి అక్కడ చూసారా, మీకు కనిపిస్తున్నాను అయితే అనుకుంటున్నాను. గెలల పైన పొత్తుల్లా ఉన్నాయి చూసారా. ఇంకా 3 గెలలు కోసేసిన తర్వాత అయితే మాత్రం పొత్తులు వచ్చాయి కదా. ఒకటి
2-3 మంత్స్ అయితే గ్యాప్ వచ్చేస్తుంది, ఆ తర్వాత గెలలు దిగుతాయి. వీటిని అయితే చూసారు కదా, గుణపం ఆకారంలో ఉంటే వీటి నుంచే తీసి ట్రాక్టర్లోకి వేయడానికి సాయం చేస్తాయి ఇవైతే మాత్రం. పోతుగెలని ఇందాక చూపించాను కదా, ఇది సగం పోతుగెల వచ్చింది చూసారా. ఇవి వచ్చాక 1 month or 2 months వరకు గెలలు అయితే దిగవు. ఇది పోతుగెల అంటే. కాయలు చూసా ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఇవి కేజెస్ ఇలా ఉంటే కాయ ప్రతిదీని గెలలేంటి అవి ఈజీగా మనకి వెయిట్ వచ్చేస్తాయి అన్నమాట. చాలా టైం పట్టేద్ది అనుకున్నాను కానీ పర్వాలేదు, బాగా గంటకు వచ్చేసాం అనిపిస్తుంది నాకైతేని. అదైతే మాత్రం పుంత అనమాట. అంటే పెద్ద పెద్ద లారీలు కూడా వెళ్తాయి. పక్కనే క్వారీ ఉంది ఒకటి, అది దుద్దుకూరు క్వారీ అనుకుంటా. డైలీ ఇక్కడ ఏ ఒకటి వేసుకెళ్తూ ఉంటారు. అంటే లారీ అంటే లోడ్ ఉంటాయి కదా, అవి మట్టను ఇంకేసేవో ఉంటాయి సంథింగ్, అవి వేసుకు వెళ్తూ ఉంటారు డైలీ. సో అది రోడ్డు అనమాట, రోడ్ సైడ్ పొలం ఇది. సో ఇంతవరకు నా వీడియో నవ్వుతూ భరించారనుకుంటున్నాను. అంతే నవ్వుతూ ఒక చిన్న లైక్ అయితే చేసి చిన్న కామెంట్ అయితే పెట్టేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. బాయ్.